Audio Jungle.
ఈరోజు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని, ఈ దేశంలో ఎస్టీలు కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, అగ్రకులాల్లో ఉన్న పేదవారు కానీ కాంగ్రెస్ అధికారం రావాలని పూర్తి విశ్వాసాన్ని ప్రకటిస్తున్నారు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి కర్ణాటకలో కాంగ్రెస్ విజయ దుందుభి మోగించింది. అదేవిధంగా నిన్న తెలంగాణ రాష్ట్రంలో గౌరవనీయులైనటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయాన్ని సాధించిన విషయం అందరికీ తెలిసింది. అదేవిధంగా నాడు కూడా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. అది వచ్చి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రజలు, పేదవారు వాళ్ళ జీవన స్థితిగతులు మెరుగుపరిచే విధానం ఉంది. అందులో భాగంగా రాబోయే రేపు సంక్రాంతి శుభాకాంక్షలు. ఆంధ్ర ప్రాంతానికి ప్రత్యేకమైన పండగ, అందరు ప్రేమానురాగాలతో చేసుకునే పండగ, అందరు బంధువులతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.